జై Jagannath. ఈరోజు Jagannath స్వామి ఒక రథయాత్ర అండ్ ఈరోజు మీకు నేను తెలియజేయడానికి వచ్చాను ఆ టెంపుల్ ఒక Jagannath స్వామి టెంపుల్ ఒక మిస్టరీస్. ఫస్ట్ వచ్చేది మిస్టరీ ఆఫ్ ఫ్లాగ్. అంటే ఆ టెంపుల్ మీద ఉన్న ఫ్లాగ్ ఎప్పుడూ కూడా విండ్ ప్రెజర్కి ఆపోజిట్ సైడ్లో ఫ్లై అవుతూ ఉంటుంది. అండ్ ఈ విషయాన్ని ప్రపంచంలో ఎటువంటి ఏ సైంటిస్టు కూడా ప్రూవ్ చేయలేకపోయారు, దాని వెనుకున్న సైన్స్ ఏంటన్నది. ఓకే, దాని తర్వాత వచ్చేది నో షాడో ఆఫ్ డోమ్. ఆ గుడి ఒక ధ్వజం ఏవైతే ఏదైతే ఉంటుందో దాని షాడో ఇప్పుడు వరకు ఎప్పుడూ ఫామ్ అవ్వలేదు. And cooking from top to bottom. చూడండి, మనం ఎప్పుడైతే వండుతామో ఒక ఒక పాట్ పైన ఇంకో పాట్, ఒక కుండ పైన ఇంకో కుండ మనం ఎప్పుడైతే పెడతామో, జనరల్గా ఉన్న ప్రిన్సిపల్ ఏంటంటే ఆ కింద ఫైర్ ఏ ఏ పక్క నుంచి అయితే మనం అప్లై చేస్తామంటే ఫైర్ కింద ఉంటుంది కాబట్టి ఫస్ట్ కింద ఉన్న పాటు, ఈ కింద ఉన్న పాట్లో ఉన్న బియ్యం ఫస్ట్ కుక్ అవ్వాలి. కానీ ఈ టెంపుల్ ఒక భండార్లో ఎప్పుడూ కూడా టాప్ నుంచి, అంటే పై పైనున్న కుండ నుంచి పైనున్న కుండలో ఫస్ట్ కుక్ అవుతుంది, దాని తర్వాత రెండోది, దాని తర్వాత మూడోది, అండ్ the process continues. ఇది ఒక చాలా పెద్ద mystery. Then comes food never waste. చూడండి, అక్కడ ఎంత ప్రసాదం అయితే వండుతారో దాంట్లో ఒక గింజ కూడా ఈరోజు మిగలలేదు. అండ్ అక్కడికి వచ్చే భక్తులు కూడా ఎప్పుడూ ఆకలితో వెనక్కి వెళ్ళింది లేదు. సో this is ఇప్పుడు వరకు కూడా ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. Then comes nothing flies above the temple. ఆ ఒక గుడిపై నుంచి, అంటే Jagannath స్వామి వారి ఒక గుడిపై నుంచి ఈ రోజు వరకు ఎప్పుడూ కూడా ఎటువంటి విమానం కానీ, ఎటువంటి పక్షి కానీ, ఎటువంటి కైట్స్, మన పతాక పతంగాలు ఆడతాం కదా, కైట్స్ కూడా ఈ రోజు వరకు దానిపై నుంచి వెళ్ళింది లేదు. And this a very big mystery as of date. Then comes no roaring sound of sea inside the temple. చూడండి, ఆ టెంపుల్ ఒక ఒక ఫ్యూ హండ్రెడ్ మీటర్స్లోనే బే ఆఫ్ బెంగాల్ ఉంది, అంటే సముద్రం ఉంది. కానీ టెంపుల్ ఒక గేట్ బయట ఉన్నంత వరకు మనకే వినిపిస్తుంది ఏంటి, ఓషన్ ఒక సౌండ్స్. కానీ ఎలాగైతే మనం టెంపుల్ లోపలికి వెళ్తామో ఆ సౌండ్స్ అన్నీ కూడా బంద్ అయిపోతాయి. అండ్ యాజ్ సూన్ యాజ్ మనం ఆ టెంపుల్ నుంచి బయటకు రాగానే ఆ సౌండ్స్ అన్నీ మళ్ళీ, అంటే సముద్రం ఒక అలలు, కెరటాల సౌండ్లు అన్నీ మనకి వినబడుతూ ఉంటాయి. So these are the mysteries of Lord Jagannath temple temple ఒక మిస్టరీస్. అండ్ we feel, అంటే నేను ఒరిస్సా ఒరిస్సాలోనే ఉంటాను. అండ్ ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న అంటే not only Orissa ప్రజలు, యావత్ భారతదేశంలో, ఇన్ఫ్యాక్ట్ ప్రపంచంలో ఉండే Devotees కూడా ఈ Jagannath టెంపుల్ని చాలా కొలుస్తారు, చాలా అభిమానంగా చూస్తారు. So hope you visit it one day. మీరు కూడా ఒకరోజు టెంపుల్కి వచ్చి ద స్వామివారి ఒక దర్శనం తీసుకుని లైఫ్లో ఎదరికెళ్ళాలని ఆశిస్తూ thank you.